IPL 2024లో కీలక సమయానికి వేళైంది. అహ్మదాబాద్ వేదికగా ఇవాళ ఎలిమినేటర్లో రాజస్థాన్ రాయల్స్ అలాగే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్లు తలపడుతున్నాయి. ఈ పోరులో గెలిచిన జట్టు క్వాలిఫైయర్ 2కి వెళ్తుంది, అర్హత సాధిస్తుంది. అయితే ఓడిన జట్టు టోర్నీ నుంచి నిష్క్రమిస్తుంది. ఇక బలాబలాలతో పోలిస్తే సమ ఉజ్జీలుగా కనిపిస్తున్న జట్లతో ఇవాళ మ్యాచ్ పైన భారీ అంచనాలు పెరుగుతున్నాయి. ఈ క్రమంలో బెంగళూరు జట్టుకు పెద్ద శుభవార్తలు రెండు. ఒకటి, రాజస్థాన్ రాయల్స్ విధ్వంసకర ఓపెనర్ బ్యాటర్ అయిన జోస్ బట్లర్ ఈ మ్యాచ్కు అందుబాటులో ఉండటం లేదు. దీంతో భారీ స్కోర్లు చేసే రాజస్థాన్ జట్టుకు ఒక రకంగా వెన్నెముక విరిగిపోయినట్టే. జోస్ బట్లర్ కనుక ఈ మ్యాచ్ ఆడకపోతే మాత్రం రాజస్థాన్ జట్టుకు భారీ స్కోర్ చేయటం కొంచెం కష్టంగానే ఉంటుంది. దాంతో ఎప్పుడైతే రాజస్థాన్ జట్టును తక్కువ పరుగులకే కట్టడి చేస్తుందో బెంగళూరు బౌలింగ్ దళం, అప్పుడు బెంగళూరు జట్టు ఈజీగా గెలిచే అవకాశాలు ఉంటాయి. ఇక రెండవది ఏంటి అంటే, ఈ రోజు అహ్మదాబాద్లో వర్ష సూచన లేదు. ఒకవేళ నిజంగా వర్ష సూచన ఉండి మ్యాచ్ రద్దయితే రిజర్వ్ డే ఉన్నప్పటికీ కూడా ఇక్కడ రాజస్థాన్ రాయల్స్కి ఎక్కువ రన్ రేట్ అలాగే ఎక్కువ పాయింట్లు ఇలాగా అన్నిటినీ బేరీజ్ వేసుకుంటే ఫైనల్కి వెళ్ళే, అంటే క్వాలిఫైర్ 2 మ్యాచ్కి వెళ్ళే అవకాశాలు రాజస్థాన్ రాయల్స్కి ఎక్కువ ఉన్న కారణంగా వర్షం పడకుండా ఆడి గెలవటమే ఇక్కడ బెంగళూరు జట్టుకు ఎక్కువగా ఉపయోగకరం. జోస్ బట్లర్ లేకపోతేనే బెంగళూరు జట్టు సగం గెలిచినట్టు. ఇక దీంతో ఈ వర్షానికి సంబంధించిన గుడ్ న్యూస్ కూడా వాళ్ళల్లో నూతన ఉత్సాహాన్ని నింపింది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.